breaking news చూస్తున్నా. తిరుమలలో ఒక కేటుగాడు నయమోసానికి తెరతీశాడు. టీటీడీ ఈఓ పేరుతో నకిలీ మెయిల్ ఐడి క్రియేట్ చేశాడు ఒక మోసగాడు. ట్రూకాలర్తో జేఈఓ కార్యాలయ సిబ్బంది పేరుతో కాల్స్ వచ్చేలా మార్పు చేశాడు. నిజమైన జేఈఓ సిబ్బంది అని నమ్మి భక్తులు నగదు బదిలీ చేశారు. నగదు వచ్చినట్లు టీటీడీ ఈఓ నుంచి మెయిల్ పంపినట్లుగా సందేశం వచ్చేలా ఏర్పాట్లు చేశాడు. దర్శన టికెట్లు ఏర్పాటు చేస్తారని భక్తుల నుంచి నిందితుడు పవన్ డబ్బులు బదిలీ చేయించుకున్నాడు. నగదు బదిలీ అయ్యాక నిందితుడు పవన్ మొబైల్ నెంబర్ను బ్లాక్ లిస్టులో పెడుతున్నాడు. భక్తుల ఫిర్యాదు మేరకు నిందితుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుడి నుంచి 90,000 నగదును అధికారులు రికవరీ చేశారు. ఇక తిరుమలలో కేటుగాడి నయా మోసానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సురేష్ ఫోన్లైన్లో అందిస్తారు. సురేష్.
రైట్ చక్రి, ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానం దళారులు అడ్డుకట్ట వేయడానికి ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా హైటెక్ దళాలు కొత్త దారులు వెతుకుతుంటారు. తాజాగా ఒక హైటెక్ దళారీ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. దీని వెంటనే స్పందించిన విజిలెన్స్ వింగు పూర్తి స్థాయిలో ఎంక్వైరీకి ఆదేశించిన తర్వాత ఆయన మీద కేసు నమోదు చేశారు. ఇప్పటికే అతని మీద అనంతపురం జిల్లాలో 2 కేసులు, తమిళనాడులో ఒక కేసు ఉన్నట్టుగా సమాచారం ఉంది. ఈ పూర్తి స్థాయిలో తిరుమల తిరుపతి దేవస్థానం అఫీషియల్ మెయిల్ ఐడి పోలిన మెయిల్ ఐడిని ఒకటి ఫేక్ మెయిల్ ఐడి క్రియేట్ చేసుకుని ఆ ద్వారా ఎవరైనా సిఫార్సు లేఖలు పంపించినా, అఫీషియల్ గా లెటర్లు ఏదైనా పంపించినా ఆ మెయిల్కి వచ్చే విధంగా ఏర్పాటు చేసుకున్నారు. దీనికి గూగుల్ సంస్థకు కూడా ఆ డబ్బులు చెల్లించి తిరుమల జేఈఓ కార్యాలయం సిబ్బంది వచ్చే విధంగా ట్రూ కాలర్లో కూడా పెట్టుకున్న పరిస్థితి కనబడుతుంది. ఆ రకంగా అనేక మంది భక్తులను ఈ pawankalyan అనే వ్యక్తి హైటెక్ దళారి మోసం చేశాడు. భక్తుల ఫిర్యాదుతో రంగంలో దిగిన టీటీడీ విజిలెన్స్ పూర్తి స్థాయిలో విచారణ చేపట్టింది. గతంలో విజిలెన్స్ వింగ్ విజిఓ రామ్ కుమార్ కూడా మీడియాతో మాట్లాడుతూ దళారులను మేము మోసపోవద్దని పదే పదే వ్యక్తం చేస్తున్నప్పటికీ ఏదో రకంగా హైటెక్ దళారులు భక్తులను మోసం చేస్తూ వస్తున్నారు. తాజాగా ఏకంగా టీటీడీ ఈఓ మెయిల్ ఐడి పోలిన ఒక మెయిల్ ఐడిని ఫేక్ మెయిల్ ఐడి క్రియేట్ చేసి భక్తులను మోసం చేస్తూ వస్తున్నారు. ఆ రకంగా 90,000 రూపాయల నగదును అతని దగ్గర వసూలు చేశారు. కాసేపటి క్రితమే తిరుమల వన్టౌన్ పోలీసులు కేసు నమోదు చేసి అతను తిరుపతి సబ్జీలు తరలించారు. తిరుమల తిరుపతి దేవస్థానం ఒక పక్క పోలీసులు పూర్తిగా టీటీడీ అధికారిక వెబ్సైట్ లో టికెట్లు బుక్ చేసుకోవాలని పదే పదే విజ్ఞప్తి చేస్తుంది.
సురేష్, దర్శన టికెట్లు ఏర్పాటు చేస్తానని pawankalyan ఎంతమంది దగ్గర నుంచి డబ్బులు వసూలు చేశాడు? ఎంతమంది దగ్గర నుంచి ఫిర్యాదులు అందినాయి? పోలీసులు ఏమంటున్నారు సురేష్?
గతంలో కావచ్చు, ఇప్పుడు తాజాగా తిరుమల తిరుపతి దేవస్థానానికి అఫీషియల్ గా మెయిల్ ఐడి, కొన్ని మెయిల్ ఐడీలు ఉన్నాయి. ఆ రకంగా ఇతను కొన్ని ఫేక్ మెయిల్ ఐడిని క్రియేట్ చేసి దాదాపు 25 మంది భక్తులను మోసం చేసినట్టుగా ప్రాథమికంగా సమాచారం ఉంది. వెంటనే గుర్తించిన కొంతమంది భక్తులు ఫిర్యాదుతో ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. ఫిర్యాదు చేయని భక్తులు అనేక మంది ఉన్నారు. చాలా మంది గూగుల్లో టీటీడీ అఫీషియల్ మెయిల్ ఐడి కోసం సెర్చ్ చేస్తుంటారు. ఆ రకంగా ఇతను TTDEOtot@gmail.com అనే విధంగా ఫేక్ మెయిల్ ఐడి క్రియేట్ చేసుకున్నారు. ఈ వారంలో చేసుకున్న అతను 90,000 రూపాయల నగదు వసూలు చేశారు. ఆ రకంగా వాళ్ళు పంపించిన సిఫార్సు లేఖ ధృవీకరించుకొని మీకు టికెట్ అరేంజ్ చేస్తానని చెప్పడంతో వాళ్ళు కూడా నమ్మి అతను గూగుల్ పే, ఫోన్ పే ద్వారా నగదు చెల్లించారు. ఆ రకంగా మళ్ళీ తిరిగి ఫోన్ చేస్తే వాళ్ళ నెంబర్ బ్లాక్ లిస్ట్ పెట్టడం జరిగింది. ఆ తర్వాత పూర్తిగా భక్తులు మోసపోయామని నమ్మి తిరుమల తిరుపతి దేవస్థానం సంప్రదించి విజిలెన్స్ వింగ్ ఆధారంగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కాంతి,
అయితే సురేష్, ఈ మోసానికి సంబంధించి జేఈఓ కార్యాలయ సిబ్బంది ఎవరన్నా స్పందించారా? సురేష్, వారేమంటున్నారు?
అయితే ఇది పూర్తిగా ఫేక్ మెయిల్ ఐడి కావడం, మరోవైపు తిరుమల తిరుపతి దేవస్థానం సిబ్బంది ప్రమేయం లేదని చెప్పుకోవాలి. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం శాశ్వత ఉద్యోగులు అక్కడ పనిచేసే సమయంలో పూర్తిగా నిఘాలో ఉంటుంది. ఎక్కడ కూడా గతంలో కానీ ఇప్పుడు కానీ పూర్తి స్థాయిలో ఎంప్లాయీలు మోసం చేస్తే కేసు కట్టేందుకు టీటీడీ యాజమాన్యం సిద్ధంగా ఉంది. ఆ రకంగా ప్రక్షాళన దిశగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తిరుమల జేఈఓ కార్యాలయంలో ప్రక్షాళన చేశారు. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అందరినీ కొత్త వారు నియమించుకున్నారు. అయితే ఇతని వెనకాల ఎవరైనా ఉన్నారా, హైటెక్ దళారి వెనకాల మరొక ప్రమేయం ఉందా అని విధంగా పోలీస్ యంత్రాంగం విచారణ చేస్తుంది. అయితే ఇతనే కావాలనే భక్తులను మోసం చేయాలనే ఉద్దేశంతోనే ఈ ఫేక్ మెయిల్ ని క్రియేట్ చేసి అనేక మంది భక్తులను మోసం చేసి వారి వద్ద నుంచి నగదు వసూలు చేశారు. ఆ రకంగా ప్రాథమికంగా 25 మంది భక్తుల నుంచి నగదు వసూలు చేసినట్టుగా గుర్తించారు. 90,000 రూపాయలు ప్రస్తుతానికి వసూలు చేసి రిమాండ్ నిమిత్తం అతన్ని జైలు తరలించారు. చక్రి.
Right, thank you Suresh.